రెండు వేల పద్నాలుగు ఎన్నికల తర్వాత కాంగ్రెస్ పార్టీ పని అయిపోయింది, ఇక వస్తుందో రాదో అనుకున్న టైంలో ఒక్కసారిగా అనూహ్యంగా భారీ మెజారిటీతో తెలంగాణ వ్యాప్తంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో ఖమ్మం జిల్లాలో పదికి పది స్థానాలు కాంగ్రెస్ స్థానం గెలవడంలో ప్రధాన పాత్ర వహించిన ఖమ్మం జిల్లా అధ్యక్షులు, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పువ్వాళ్ళ దుర్గాప్రసాద్ గారితో మనం ఉన్నాం. ఈ రోజుతో ఆయన గారితో మాట్లాడి కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా సంక్షేమ పథకాలు అమలు చేస్తుంది, ప్రజలు ఏ విధంగా సంతోషంగా ఉన్నారనే విషయాల్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్కారం అండి. నమస్తే.
మీరు ఏదైతే ఆరు గ్యారంటీలు అని చెప్పి అధికారంలోకి వచ్చారో అవి ఎలా జరుగుతుంది సార్? వాటి పంపిణీ ఎలా జరుగుతుంది? ప్రజల్లో ఎలా ఉంది విశ్వాసం కాంగ్రెస్ పార్టీ మీద?
బ్రహ్మాండంగా జరుగుతూ ఉంది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన రెండు రోజుల్లోనే వెంటనే మా మహిళలకి ఉచిత బస్ సర్వీస్ పెట్టడం కానివ్వండి, ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా నిరంతరం ఏదైతే ప్రజలకి మేము హామీలు ఇచ్చి వాళ్ళ ఆశీర్వాదంతో మరి ఇందిరమ్మ రాజ్యాన్ని స్థాపించామో, ఈ ప్రజారాజ్యంలో ప్రజలకు అనువైనటువంటి అన్నింటినీ కూడా ప్రత్యేకించి అది ఉచిత కరెంటు కావచ్చు, గ్యాస్ కావచ్చు, సన్న బియ్యం కావచ్చు, రైతు రుణమాఫీ, రైతు భరోసా, అట్లాగే రైతుకు సంబంధించినటువంటి ఇన్సూరెన్సులు కావచ్చు, వాళ్ళకి సంబంధించినటువంటి విత్తనాల దగ్గర నుంచి కూడా అన్నిట్లోనూ కూడా కాంగ్రెస్ పార్టీ ఏదైతే చెప్పిందో మేము చెప్పిన దానికంటే కూడా ఇప్పుడు మహిళలకి కోటి కోటి మందిని లక్షాధికారులను చేయాలనేటటువంటి ఆలోచన, అలాగే నీటి వనరులను పెంచుకునేటటువంటి ఆలోచన, అన్ని ఏ రకమైన ప్రజల అవసరమో విద్యా కానీ ఉద్యోగాలలో కానీ ఉద్యోగం చేయటానికి సరే అనువైనటువంటి పరిస్థితులు లేకపోతే మేము యూనివర్సిటీ పెట్టి స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీ పెట్టి మా ప్రభుత్వము వాళ్ళందరినీ కూడా ముందు వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి ఆ ట్రైనింగ్ ద్వారా ఏదైనా ఉద్యోగాలు పోటా పోటీ పడుతున్నటువంటి పరిస్థితుల్లో వీళ్ళు ఎదుర్కోవటానికి అవకాశం ఉండే విధంగానే వాళ్ళని తర్ఫీదిచ్చి కూడా తయారు చేస్తా ఉన్నాం.
అంటే మరికొద్ది రోజుల్లో స్థానిక సంస్థల ఎన్నికలు కూడా జరగబోతా ఉన్నాయి సార్. ఎలా ఉంది ఈ పది నియోజకవర్గాలు మీరు ఏదైతే మీరు అనుకున్న విధంగానే భారీ మెజార్టీతో రా వచ్చినాయి. అయితే ఇప్పుడు రాబోయే రోజుల్లో స్థానిక ఎన్నికల్లో ఎలాంటి ప్రభావం ఉండబోతుంది కాంగ్రెస్?
వన్ సైడెడ్ గా ఉంటాయి స్థానిక సంస్థల ఎన్నికలు. కాంగ్రెస్ పార్టీ విజయదందుబి మోగించడం ఖాయం. అన్ని గ్రామాలలో కూడా జిల్లా పరిషత్ కానివ్వండి, మండల పరిషత్తులు కానివ్వండి, లేకపోతే స్థానికంగా ఉండే ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, సర్పంచ్లు ఎన్నికలు ఏదైనా పెట్టనివ్వండి, ఏ ఎన్నిక పెట్టినా కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి అంటే గెలవటానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకే. కాబట్టి ఖచ్చితంగా మన సంక్షేమ పథకాలు ఏదైతే చెప్పామో అవి మాత్రం పేదవాళ్ళకి ఖచ్చితంగా అందుతా ఉన్నాయి పారదర్శకంగా. మేము కూడా దానికి అనుగుణంగా అన్ని గ్రామాలలో జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అనేటటువంటి ప్రోగ్రాం పెట్టి ఈ యొక్క పథకాలని క్షేత్రస్థాయికి తీసుకుపోవటం కోసం కూడా ఖమ్మం జిల్లా వ్యాప్తంగా ముమ్మరంగా కార్యక్రమం నడుస్తాం.
అయితే మీరు ఇన్ని ఇన్ని కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు, ప్రజల్లో తీసుకెళ్తా ఉన్నారు అంటున్నారు. కానీ ఒక మాట వినిపిస్తా ఉంది సార్, ఒక సంవత్సర కాలంలోనే వ్యతిరేకత మూట కట్టుకుంటున్నారు అనే మాట బీఆర్ఎస్ నుంచి కావచ్చు, ప్రతిపక్షాల నుంచి కావచ్చు వినిపిస్తూ ఉంది. కారణం ఎందుకని అంటారు?
అది వాళ్ళ అవసరాల కోసం పెట్టుకుంటున్నటువంటి చెప్పుకుంటున్నటువంటి మాటలు. ఇప్పుడు వాళ్ళు ఏమీ చేయకుండా కూర్చుంటే వాళ్ళు మాట్లాడే మాటలకి ఏదో ఒకటి మాట్లాడకపోతే పూర్తిగా ప్రజలు మర్చిపోతున్నటువంటి సమయం. వాళ్ళు మర్చిపోతున్నారు కాబట్టి దాన్ని గుర్తు చేయడానికి కాంగ్రెస్ పని ఈ రోజు మీరు అంటున్నారు వన్ ఇయర్ తర్వాతనే, వన్ ఇయర్ లోపే మీకు ఇది వచ్చింది. ఇప్పుడు పద్దెనిమిది నెలలు అయింది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన సెకండ్ మంత్ నుంచే స్టార్ట్ చేశారు కదా బీఆర్ఎస్ వాళ్ళు, ఈ ప్రభుత్వం పడిపోతుంది, దీన్ని దింపేస్తాము, ఇది ఉండదు, ఇది నిలబడేది కాదు, అయిపోయింది వీళ్ళ పని, ఇదేవి చేయలేరు, వాళ్ళు మాటలే తప్ప ప్రభుత్వాన్ని నడిపించలేరు, వాళ్ళల్లో వాళ్ళు కొట్టుకుంటారు, వంద రకాల మాటలు మాట్లాడి ప్రతిరోజు అనుకుంటున్నారు. ఇప్పుడు రెండు సంవత్సరాలు దాదాపు పంతొమ్మిది నెలలు పరిపాలన చేస్తా ఉంటే ప్రతిరోజు ఆ ప్రజల్లో ఇంకా మా మీద అభిమానం పెరుగుతూ ఉంది, మనం చేస్తున్న సంక్షేమ పట్ల ఆకర్షితులు అవుతున్నటువంటి పరిస్థితిలో వాళ్ళ దగ్గర ఉన్నటువంటి క్యాడర్ ఎక్కడ బయటికి వెళ్ళిపోతారో అని చెప్పి అయిపోయింది వాళ్ళ పని, రేపు మళ్ళీ మనమే వస్తామని వాళ్ళు చెప్పుకోకపోతే వాళ్ళ పబ్బం గడవదు కాబట్టి మాట్లాడుతున్నారు తప్ప కాంగ్రెస్ పార్టీకి ప్రజల్లో విపరీతమైన ఆదరణ పెరుగుతూ ఉంది. దానికి మా దగ్గరకు వస్తున్నటువంటి వ్యక్తులు చెప్తా ఉన్నటువంటి మాటలు. నేను నిన్న మొన్న పెనుబల్లి, సత్తుపల్లి, వేంసూరు మండలాలలో తిరిగాను. విపరీతమైనటువంటి జనము దుర్గాప్రసాద్ గారు స్థానిక సంస్థలు ఎలక్షన్ల గురించి మాట్లాడటానికి వస్తున్నారంటే అక్కడికి చూస్తే వందలాది మంది జనం వచ్చేసి మా అక్కడ మేము ఎందుకు వచ్చాము, ఏం మాట్లాడుతున్నాము వినటానికి వచ్చారు. వాళ్ళందరూ చెప్తున్నారు, మీరు నిన్న మొన్న ప్రవేశపెట్టినటువంటి రైతు భరోసాను అలాగే ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిన దగ్గర నుంచి విపరీతంగా ప్రజల్లో మన మీద అభిమానం పెరుగుతుందని మా నాయకత్వం కూడా చెప్తా ఉంది గ్రామాలలో.
అంటే గ్రామాల్లో ఇంకొక మాట వినిపిస్తా ఉంది సార్, ఏదైతే ఈ ఇందిరమ్మ ఇల్లు అన్నారో అవి పేదలకు ఇస్తున్నారా, కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి ఇస్తున్నారా? అంటే కాంగ్రెస్ పార్టీ వాళ్ళకే ఇస్తున్నారు ఇల్లు అనే మాట వినిపిస్తా ఉంది. దాన్ని ఏ విధంగా చెప్తారు మీరు?
అది తప్పు. ఎందుకంటే ఈ ఇప్పుడు మొదటిసారి ఇస్తున్నటువంటి ఇళ్ళు ఏవైతే ఉన్నాయో అది ఖచ్చితంగా ప్రభుత్వ అధికారుల ద్వారా మాత్రమే ఇవ్వటం జరుగుతూ ఉంది. ఆ ప్రభుత్వ అధికారులలో ఒకటికి రెండు సార్లు వాళ్ళని ఎంక్వైరీ చేసి కలెక్టర్లతోని మా ఇన్ఛార్జ్ మంత్రి అట్లాగే మా జిల్లా మంత్రులు ముగ్గురు కూడా కలెక్టర్ ఆఫీసులో జరుగుతున్న రివ్యూ మీటింగ్లో అధికారులందరికీ కూడా ఒకటికి రెండు సార్లు చెప్పారు. అక్కడ ఏ పొరపాటు జరిగినా అది అక్కడ ఎవరు తప్పు కాదు, అధికారుల తప్పే అవుతుంది, మీ మీద యాక్షన్ తీసుకుంటా అని కూడా ఖచ్చితంగా చెప్పారు. అందుకు ఎంఆర్ఓ, ఎండిఓల ఆల్ ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు పారదర్శకంగానే చేస్తా ఉన్నారు. మేము మొదటిగా మా ప్రభుత్వం చెప్పినటువంటి పద్ధతి ఏంటంటే, ఎవరైతే డిస్మెటల్ కండిషన్లో ఉన్నటువంటి ఇళ్ళు పార్టీ రహితంగా అది కూలిపోయే పరిస్థితిలో ఉంది కాబట్టి రేకులు, పెంకులు లేకపోతే గడ్డి కప్పుతో ఉన్న ఇళ్ళకి ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వాలనేది మా ప్రభుత్వం మొదటిగా చెప్పింది. దాంతోపాటు ఒంటరి మహిళ ఎవరైనా భర్త చనిపోయి పిల్లల్ని పెట్టుకొని మరి స్థలం ఉండి ఇల్లు లేక ఇబ్బంది పడుతున్న వాళ్ళకి మూడో వ్యక్తులుగా ఎవరినైనా పరిగణలోకి తీసుకోదలుచుకుంటే వికలాంగుల్ని తీసుకొని వికలాంగులు అయ్యి ఉండి వాళ్ళకి స్థలం ఉంటే ఇల్లు లేకపోతే వాళ్ళకి ఇల్లు ఇవ్వమని, ఈ మూడు కాకుండా ఉంటే కూడా ఇంకా నాలుగో వ్యక్తిగా ట్రాన్స్జెండర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి కూడా ఇవ్వమనేది మా ప్రభుత్వం అధికారులకు చెప్పింది. కేవలం మేము ఇందిరమ్మ కమిటీలు వేసినప్పటికీ కూడా నెక్స్ట్ టైం నుంచి ఈ ఇందిరమ్మ కమిటీల ద్వారా కానీ లేకపోతే అక్కడ గ్రామ సభల ద్వారా కానీ మళ్ళీ మనం పెట్టడానికి అవకాశం ఉంటుంది తప్ప ఇప్పుడు మాత్రం పారదర్శకంగా అధికారులు ఒకటికి రెండు సార్లు ఇళ్ళకి వెళ్ళి చెక్ చేసి ఏ ఇల్లు అయితే ఎవరి పేరైతే వేరే అధికారులు చేస్తే దానిపైన మానిటరింగ్ చేసే అధికారులు మళ్ళా పోయి వాళ్ళు ఇచ్చిన మరి కరెక్టా కాదా, అది నిజంగా పడిపోయే పరిస్థితిలో ఉందా లేదా కూడా చూసి ఇవ్వమని చెప్పాం. అట్లా కాకుండా ఇంకా ఎక్కడైనా మిస్యూజ్ జరుగుతున్నాయి అంటే వాళ్ళ మీద ఖచ్చితంగా యాక్షన్ కూడా తీసుకుంటుంది మా ప్రభుత్వం.
ఏదైతే స్థానిక ఎన్నికలు త్వరలో రానున్నాయి, ఈ నేపథ్యంలో మీ పార్టీలో ముఖ్యంగా నాయకులు చాలా ఎక్కువ సంఖ్యలో ఉన్నారు, ఆశావహులు కూడా చాలా ఎక్కువ సంఖ్యలో ఉన్నారు. కానీ ఇంతమందికి టికెట్ ఇచ్చే అవకాశం లేదు. కానీ ఇదే మీ పార్టీకి ఇబ్బంది చేసే ప్రక్రియ కావచ్చు అని అనిపిస్తూ ఉంది. దానికి మీరు ఏ విధంగా క్లియర్ చేయగలుగుతారు ఈ సిచ్యువేషన్?
ఇప్పుడు మేము అందుకే సంస్థాగత ఎన్నికలతో పాటు ఈ స్థానిక సంస్థల ఎన్నికలని నిర్వహించే దానికోసం మేము ముందు సన్నాహక సమావేశాలు పెట్టి సమాయత్తం చేయటం కోసమే ఇప్పుడు అన్ని మండలాలు జిల్లాలో తిరగాలని చెప్పేసి ఎన్నికల సమర శంఖారావం యాత్ర పేరుతోని నేను గత మూడు నాలుగు రోజుల నుంచి జిల్లా వ్యాప్తంగా ఒక ప్రోగ్రాం తీసుకొని తిరుగుతా ఉన్నాను. దాంట్లోనే నిన్న వెంసూరు, సత్తుపల్లి, పెనుబల్లి, కల్లూరు మండలాలు అయిపోయినాయి, తిరిగాం. వాళ్ళందరికీ కూడా మేము ఏం చెప్తా ఉన్నామంటే మీరు రిజర్వేషన్కి అనుగుణంగా రేపు రిజర్వేషన్ ఏమొస్తుంది, ఎవరికి టికెట్ వస్తుంది, ఆ టికెట్ వచ్చిన వాళ్ళని గెలిపించుకోవాలంటే ముందుగా మీరు ఒక మూడు నాలుగు పేర్లను ప్రిపేర్ చేసుకొని ఉంచుకోండి. S C, S T, B C and general, మహిళ, ఈ విధంగా మీరు కొన్ని పేర్లు సెలెక్ట్ చేసుకుంటే ఏది రిజర్వేషన్ వచ్చినా వాళ్ళకి ఇవ్వాల్సిందే. ఎంతమంది పో మీరు రేపు ఎంతమంది పోటీ పడ్డా కూడా రిజర్వేషన్కి అనుకూలంగా లేకపోతే, ఇప్పుడు నేను గట్టిగానే ఉంటా, నేను పోటీ చేస్తున్నా కావాలనుకుంటా, కానీ రిజర్వేషన్ నాకు వ్యతిరేకంగా వచ్చినప్పుడు నేను చేయగలిగేది లేదు. ఖచ్చితంగా అప్పటికి ఫిల్టర్ అవుతారు కొంతమంది. అది కూడా కాకుండా ఇంకా రాబోయే రోజుల్లో అనేక పదవులు ఉన్నాయి. బడి చైర్మన్లు, గుడి చైర్మన్లు, దేవాలయ సుడాలు, లైబ్రరీలు, అట్లాగే జిల్లా పరిషత్ మెంబర్లు, ఎంపీటీసీలు, సర్పంచులు, సొసైటీ మెంబర్లు, వందల పోస్టులు ఉన్నాయి. వాళ్ళకి ఏదైతే అక్కడ నాయకత్వం చేస్తున్న వాళ్ళకి అనుకూలంగా రిజర్వేషన్ వస్తుందో వాళ్ళకి మేము టికెట్లు ఇస్తాం. అయినా మీరు ఎప్పుడు కూడా ఆశావాహులు ఎక్కువ ఉండటం అనేది ఎక్కడైనా జరుగుతుంది. ఉదాహరణకి తెలంగాణ రాష్ట్రం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకముందు మాకు అరడజన మంది ముఖ్యమంత్రి క్యాండిడేట్లు ఉన్నారు. కాంగ్రెస్ పార్టీలో ముఖ్యమంత్రి ఎవడో తెలవదు, ఎవరికి పెడతారు అని బీజేపీ వాళ్ళు, బీఆర్ఎస్ వాళ్ళు వంద సార్లు మాట్లాడేవాళ్ళు. మీరు రేపు పొద్దున వీళ్ళు కొట్టుకుంటారు, ముఖ్యమంత్రి కాండే ఆ గొడవలు అయితే అని చెప్పానంటే, ముఖ్యమంత్రి కోసం అనేక మంది దాదాపు మల్లు భట్టి విక్రమార్క గారు ముఖ్యమంత్రి రేసులోనే ఉండి పద్నాలుగు వందల కిలోమీటర్లు పాదయాత్ర చేసి కష్టపడి అనేక మందికి ఎమ్మెల్యే సీట్లు కూడా ఆయనకు అనుకూలంగా చెప్పినప్పటికీ కూడా అధిష్టాన వర్గం ఏదైతే చెప్పిందో దానికి అనుగుణంగా ఈ రోజు మా వాళ్ళందరూ కూడా ఐక్యతతోని ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, మంత్రివర్గం అందరూ కలిసికట్టుగా మరి ప్రజాపాలన కొనసాగిస్తా ఉన్నారు. అట్లనే మా పార్టీలో మీకు అనుకుంటున్నట్టు గ్రూపులు అవన్నీ ఇప్పుడు ఇప్పుడు మాట్లాడేటప్పుడు హే ఈసారి నేనే పోటీ చేస్తాను అందరూ అంటారు. అంత మాత్రాన రేపు పొద్దున వాళ్ళందరూ కూడా ఎన్నికలకి వ్యతిరేకంగా పనిచేస్తారనే మాట ఉంటుంది. అప్పుడు మేము ఆ కొత్త వాళ్ళు వచ్చినప్పటికీ కూడా ఈ రోజు ఇక్కడ నేను ఇంతకుముందు ఇక్కడ టికెట్ ట్రై చేసి ఈ పది సంవత్సరాలు కష్టపడి పనిచేశాను నేను. కానీ పార్టీనే గెలిపించుకోవాలా, గవర్నమెంట్ మాకు రావాలనేటటువంటి ఆలోచన, ఆకాంక్ష నాలో ఉన్నప్పుడు మేము వెళ్ళి కొత్త నాయకులను ఆహ్వానించాం. మీరు రాండి, మీకు టికెట్లు ఇస్తాం, మీరు మేము కలిసి పనిచేసి రాక్షస ప్రభుత్వాన్ని మరి దించాలంటే మనందరం సమైక్య పోరాటం చేయాలని చెప్పి మేము తీసుకొచ్చి వాళ్ళందరితో కలిసి పనిచేసాం. బంపర్ మెజార్టీలతోని యాభై వేలు నలభై వేలు తక్కువ కాకుండా తీసుకొని వచ్చాం. అలాగే ఎంపీ గారు మరి రఘురామరెడ్డి గారు ఈ జిల్లాలో, ఆయన ఈ జిల్లా వాడు అయినప్పటికీ కూడా మరి ఆయనకి ఇక్కడ అనేక మంది ఆరు ఏడుగురు పోటీ పడ్డారు ఎంపీ టికెట్ కావాలి. కానీ ఎంపీ టికెట్ మనం రఘురామరెడ్డి గారికి ఇస్తున్నట్టు అధిష్టానం అని చెప్పాక ఒక్కళ్ళు కూడా ఎదురు మాట్లాడకుండా ఎక్కడ మన మొత్తం తెలంగాణలోని నాలుగు లక్షల అరవై వేల ఓట్ల మెజారిటీతో గెలిపించారు తప్ప ఎక్కడ ఎవరు ఎదురు. కాబట్టి పాత గ్రూపులనేవి బయటకు ఏదో మాట్లాడుకుంటే వాళ్ళు వీళ్ళు చెప్పే తప్ప మా పార్టీ సమైక్యంగా పనిచేస్తుంది. మెజారిటీ స్థానాలు గెలిపించుకోవడం కోసం మా కేడర్ అంతా పనిచేస్తుంది.
ముఖ్యంగా ఏ జిల్లాకి లేని నాయకత్వం మన జిల్లాలో ఉంది. అంటే మన జిల్లాకి ముగ్గురు మంత్రులు ఉన్నారు, ప్లస్ ఒక ఎంపీ. మొత్తం ఈ జిల్లాకు చెందిన వాళ్ళే కావటం, వాళ్ళ అనుచరగణంతో కావచ్చు, నాయ మిగిలిన నాయకత్వంతో కావచ్చు, మీకేమైనా ఇబ్బందులు ఎదురవుతాయా, లేదంటే మీరు ఎలా సానుకూలంగా వీటన్నిటి మీద మీరు స్పందించగలుగుతున్నారు?
అంటే ముందు మాకు ఎవరితోనే ఇబ్బందులు ఉండవు. పార్టీ ఏదైతే నిర్ణయిస్తుందో ఆ కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తా ఉంటాం. నేను ఇప్పటికి పంతొమ్మిది నెలలు అయింది. ఈ పంతొమ్మిది నెలల్లో నేను జిల్లా ప్రెసిడెంట్ గా పార్టీ ఏదైతే పిలిపిస్తుందో దానికి అనుగుణంగానే ఇక్కడ పనిచేసుకుంటూ వెళ్తా ఉన్నాను. ఎవరికి అవకాశం ఉంటే వాళ్ళందరూ పాల్గొంటా ఉన్నారు. మంత్రులు వస్తున్నారు, ఎమ్మెల్యేలు వస్తున్నారు. జిల్లా పార్టీకి ఇచ్చేటటువంటి మంచి చెడు మర్యాదలు అన్నింటిలో బ్రహ్మాండంగా వాళ్ళందరూ సహకరిస్తున్నారు, కోఆపరేట్ చేస్తున్నారు. నేను కూడా ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీలో నాకు ఒక పదవి కావాలని నేను ఎవరిని అడగటం లేదు, ఎవరికి అప్లికేషన్ కూడా పెట్టలేదు. నేను పెట్టిన అప్లికేషన్ ఏంటంటే యాజ్ ఏ జిల్లా కాంగ్రెస్ ప్రెసిడెంట్ గా ఒక నూతన భవన నిర్మాణం చేయాలని, కాంగ్రెస్ కార్యాలయం కట్టడానికి నాకు స్థలం కావాలని అడిగాను తప్ప నాకు పదవి అడగలేదు. కాబట్టి నాకు ఎవరితో కాంట్రవర్సీ లేదు. నేను పార్టీలో నన్ను ఈ పదవిలో ఉంచినంత కాలం ప్రతి నిమిషం పార్టీ కోసమే పనిచేస్తాను కాబట్టి నాకు అందరూ సహకరిస్తున్నారు. నేను గత ఏడు సంవత్సరాల నుంచి పార్టీ కోసం పనిచేస్తా ఉన్నాను. ఆ రోజు నాకు సరిగా ఇక్కడ పార్టీలో మరి పెద్దగా బలం లేదనుకున్న నాడే, ఎవరు ముందుకు రావడానికి భయపడుతున్న నాడే నేను పార్టీని బలోపేతం చేయడం కోసం ప్రయత్నం చేసి ఇప్పుడు బలోపేతం అవుతా ఉంటే ఇంకా నాకు అంతకంటే ఆనందం ఏం కావాలి? కాబట్టి నాకు ఎక్కడా ఏమీ లేవు, బ్రహ్మాండంగా ఉంది. ఈ జిల్లాలో పదికి పది సీట్లు, ప్రతిసారి పదికి తొమ్మిది మేము గెలిపించుకుంటూనే వస్తా ఉన్నాం. గతంలో కూడా ఇక్కడ జరిగినటువంటి కార్పొరేషన్ ఎన్నికల్లో కూడా ఓ ఛాలెంజ్ చేశారు బీఆర్ఎస్ పార్టీ నుంచి. ఇక్కడ అరవై సీట్లు అరవై మేమే గెలుస్తాం, ప్రతిపక్ష పార్టీలకి ఎవరికి డిపాజిట్లు కూడా ఉండవు, నిలబడటానికి మనుషులు కూడా దొరకరు అన్నప్పుడు మేము ఇక్కడ అరవైకి అరవైని పోటీ పెట్టాం, ఒక్కటి కూడా ఇనానిమస్ కానీ లేదు. దాదాపు ఈ వాళ్ళు అరవైకి అరవై గెలుస్తున్న బీఆర్ఎస్ మేము ఒక్క రూపాయి డబ్బులు ఖర్చు పెట్టకుండా గట్టిగా ఆలోచన కూడా లేకపోయినప్పటికీ కూడా మేము పదిహేను సీట్లు, అంటే మేము ఇక్కడ మేము గెలిచిన పది సీట్లు, ఇద్దరు ఇండిపెండెంట్లు, మా పొత్తులో ఉన్నటువంటి సిపిఎం పార్టీ రెండు, మొత్తం పద్నాలుగు సీట్లు మేమే గెలుచుకునేటటువంటి పరిస్థితి కూడా వచ్చింది. ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి మాకు బ్రహ్మాండమైనటువంటి ఈ రోజు మనకి క్యాడర్ ఉంది, పార్టీ ఉంది, ఎవరికి ఏ విభేదాలు లేవు, బ్రహ్మాండంగా పనిచేస్తా ఉన్నాం. రాబోయే రోజుల్లో జరిగేటటువంటి కార్పొరేషన్ ఎన్నికలు కానీ, ఇప్పుడు జరిగే సంస్థాగత ఎన్నికలు కానీ అన్నింటిలో కూడా కాంగ్రెస్ పార్టీ బ్రహ్మాండంగా పనిచేసుకుంటాం. చక్కగా మేము అందరం కూడా కలిసి పనిచేసుకుంటాం. మాకు ఎవరికి ఎలాంటి భేషజాలు లేవు.
సార్, ఇందాక మీరు అన్నట్లు కాంగ్రెస్ కాంగ్రెస్ లో గ్రూపులు ఎక్కువగా ఉన్నాయనే మాట వినిపిస్తా ఉంది. అయితే వాళ్ళల్లో వాళ్ళే ఇబ్బంది పెట్టుకునే పరిస్థితులు రాబోయే రోజుల్లో స్థానిక ఎన్నికల్లో రాబోతున్నాయి. అదే కాకుండా అదే కాంగ్రెస్ పార్టీలో బీఆర్ఎస్ కోవర్ట్లు ఉన్నారనే మాట కూడా వినిపిస్తా ఉంది. దానిపై మీరేం చెప్తారు?
మేము చేస్తున్నవి అభివృద్ధి కార్యక్రమాలు. మేము ప్రజా సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నప్పుడు మా దాంట్లో కోవర్ట్లు ఉండి కూడా మేము చేసేది లేదు. వాళ్ళు ఇప్పుడు వాళ్ళకంటే వాళ్ళ దాంట్లో కోవర్ట్లు వాళ్ళకి అవసరం. ఎందుకంటే మట్టి అమ్ముకున్నోళ్ళు, ఇసుక అమ్ముకున్నోళ్ళు వాళ్ళు దోపిడీ చేశారు కాబట్టి వాళ్ళ వల్ల వాళ్ళకి ప్రమాదం. కానీ మాకేముంటుంది, మేము ఇచ్చే ఇందిరమ్మ ఇళ్ళకి కోవర్ట్ ఉంటే మేము చేసే తప్పులేంటి, ఈయన పోయి అవతల వాళ్ళకి చెప్తే వాళ్ళు మా మీదకి వచ్చి అడిగేదే ఉంటుంది. కోవర్టు ఉండనివ్వండి, ఎవడైనా ఉండనివ్వండి, మా ప్రభుత్వం పారదర్శకంగా ప్రజలకి న్యాయం చేయటం అనేది మా అజెండా. దాని ద్వారా మేము చేసుకుంటూ పోతున్నట్టు ఒకవేళ బీఆర్ఎస్ కోవర్ట్లు మా దాంట్లో ఉంటే ఏం చేస్తారు? ఇంకా నాలుగు రోజులు వాళ్ళు కూడా మా దాంట్లో నిజంగానే మీరు అన్నట్టు కోవర్ట్లు ఉంటే మా సంక్షేమ పథకాలు, మా పార్టీ విధానాలు మమ్మల్ని చూసి వాళ్ళు ఇందులో స్టాండ్ అయ్యే అవకాశం ఉంటుంది తప్ప మళ్ళీ ఇందులో నుంచి అందులోకి పోయే అవకాశం కూడా ఉండదు. మా పార్టీ ఇప్పుడు అంత పారదర్శకంగా పనిచేస్తూ ఉంది.
అంటే పార్టీ అధికారంలోకి వచ్చింది, బలంగా ఉందని మీరు అంటున్నారు. కానీ చాలా చోట్ల ఆ బలహీనంగా ఉంది పార్టీలో, కనీసం పార్టీ అధ్యక్షులను కూడా పెట్టే పరిస్థితి లేదు మండలాల్లో అని చెప్పి కూడా వినిపిస్తా ఉంది.
మాది ఇప్పుడు మా సంస్థాగత ఎన్నికలు నిర్మాణం దేశవ్యాప్తంగా జరుగుతూ ఉన్నాయి. దాని సందర్భంగానే మొన్న మా దగ్గరికి మల్లికార్జున ఖర్గే గారు హైదరాబాద్ వచ్చేసి సంస్థాగత నిర్మాణం గ్రామీణ ప్రాంతం నుంచి బూత్ లెవెల్ నుంచి స్టాండర్డ్గా ఉండాలనే ఉద్దేశంతో గతంలో తొందరపడి ఎట్లనే చేసుకుని ఉంటే ఎవరైనా రికమెండేషన్ల మీదనో లేకపోతే వేరే రకంగానో వచ్చి ఉంటే అట్లా కరెక్ట్ కాదు. కాబట్టి ఇప్పుడు రాహుల్ గాంధీ గారు ఒక్క తెలంగాణనా లేకపోతే ఒక ఖమ్మం జిల్లానా అనేది కాకుండా యావత్ భారతదేశంలోనే కాంగ్రెస్ నూతన ఉత్తేజాన్ని నింపాలనే ఉద్దేశంతో కొత్త క్యాడర్ అందరినీ కూడా చేయాలని ఇప్పుడు మాకు ఇక్కడ మీనాక్షి నటరాజన్ గారు వచ్చిన దగ్గర నుంచి కూడా పూర్తి స్థాయిలో మరి ఈ జిల్లాల వారీగా మండలాల వారీగా ఎక్కడ ఏం జరుగుతుందో అదంతా తీసుకొని మరి పద్ రెండు వేల పద్దెనిమిది నుంచి పార్టీలో పనిచేసి కష్టపడినటువంటి వాళ్ళందరికీ కూడా మరి ఈ స్థానిక సంస్థలో అట్లాగే సంస్థాగతంలో అవకాశాలు కల్పించాలని, అటువంటి క్యాడరు బలమైన వాడు, నాయకత్వ లక్షణాలు ఉన్నవాళ్ళు ఎవరున్నారో ఏంటో అనే దాని మీదనే ప్రతి గ్రామం నుంచి కూడా ఐదు పేర్లు, ఒక పేరు కాకుండా ఐదు పేర్లు సామాజిక పరంగా కూడా అంటే ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ నుంచి ఒక్కొక్కళ్ళని తీసుకొని ఒకవేళ ఇంకా ఎవరైనా ఒకళ్ళిద్దరు ఆస్పిరెంట్లు ఉంటే కూడా వాళ్ళ పేర్లు కూడా మాకు పంపించినట్టయితే వాళ్ళకు ఉన్నటువంటి పరిస్థితుల్ని అన్నింటినీ కూడా మేము మాకు వచ్చే రిపోర్టు ఎంక్వైరీ రెండు వేల మరి మేము అంతకు ముందు చేసినప్పుడు ఏదైతే సభ్యత నమోదు చేసినామో దాంట్లో వరుస సంఖ్యను కూడా వేయమని చెప్పి, అంటే ఆనాడు మాకు సభ్యత్వం ఉందా లేదా, మేము చేసినప్పుడు రెండు నలభై ఐదు నలభై ఎనిమిది లక్షల మందిని మేము డిజిటల్ ద్వారా నామినేట్ చేశాము ఓటర్ సభ్యత్వ నమోదు కార్యక్రమం. అందులో ఉన్నారా లేదా కూడా వాళ్ళు సభ్యత్వంగా అది కూడా వేయమని చెప్పేసి ఒక ఫామ్ ఫిల్ చేసి ఇవ్వమని చెప్పారు. ఆ ఫామ్లో నా మొత్తం డేటాని కూడా దాంట్లో నింపాల్సింది. నేను ఎప్పటి నుంచి పార్టీలో పనిచేస్తున్నాను, ఏ విధంగా చేశాను, ఏ పదవులు చేశాను, ఏం చదువుకున్నాను, నేను ఏ కులం వాడిని అనేటటువంటి అన్ని అంశాలతో కూడుకున్నటువంటి ఫామ్ ద్వారానే ఆమె గారు అప్లికేషన్ కోరుతా ఉన్నారు. ఆ విధంగా జరుగుతుంది కాబట్టి మండల ప్రెసిడెంట్లు ఇప్పుడు మేము వచ్చింది కొత్తగా అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి ప్రజా సంక్షేమ పథకాలు ఎట్లా చేయాలనే దానికంటే ముందు మాకు పదవులు లేకపోతే ఆల్రెడీ మా దగ్గర పదవులు ఉన్న అందరూ ఉన్నారు. ఇప్పుడు ఈ జిల్లాలోకి వస్తే ఇరవై మండలాలలో పద్దెనిమిది మండలాలలో మండల కాంగ్రెస్ అధ్యక్షులు ఉన్నారు. అన్ని మండల అన్ని అంటే నియోజకవర్గాల స్థాయిలో బ్లాక్ ప్రెసిడెంట్లు ఉన్నారు, అలాగే పిసిసి మెంబర్లు ఉన్నారు, అందరూ ఉన్నారు. పదవుల్లో లేకుండా ఎవరు ఖాళీగా లేరు. కానీ ఉన్నటువంటి క్యాడర్ని కూడా ఎక్కువ కాలం చేశారు. ఇప్పుడు ఉదాహరణకి నేనున్నాను, నేను రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరిలో జిల్లా అధ్యక్షుడిగా మరి నేను ఆ రోజు నియమించబడితే దాదాపు ఇప్పుడు ఏడు సంవత్సరాలు కావస్తా ఉంది. ఈ ఏడు సంవత్సరాల నుంచి నేనున్నాను కాబట్టి ఆటోమేటిక్గా అన్ని జిల్లాలలో కూడా జిల్లా అధ్యక్షుల్ని మార్చాలి. దీనికి మా దగ్గరికి ఇప్పుడు రేపు వచ్చేది వంశీ చంద్రారెడ్డి గారు వస్తున్నారు. వీటన్నిటి మీదనే ఆయన జిల్లా వ్యాప్తంగా మూడు రోజుల పాటు ఇక్కడే ఉండి మొత్తము ఏం జరుగుతుందో తెలుసుకొని ఎవరు సమర్థులు ఎవరు కాదు, ఎవరికి పదవి ఇవ్వచ్చు ఎవరికి ఇవ్వకూడదు అనేది ఆయన ఒక డేటా కలెక్ట్ చేసుకొని దాని ద్వారానే పదవులు ఇవ్వాలనేది ఆలోచన. అందుకోసమే మేము వేస్తాం.
సార్, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకముందు నుంచి అదే కాంగ్రెస్ జెండా పట్టుకొని ఉన్న నాయకులు, కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత మమ్మల్ని కనీసం కాంగ్రెస్ పార్టీ గుర్తించే పరిస్థితి లేదని కొంతమేర ఆందోళన చెందుతున్న పరిస్థితి గమనిస్తా ఉన్నాం. దానిపై మీరు ఏం చెప్తారు? వాళ్ళని గుర్తించే అవకాశం ఉందా?
తప్పకుండా కాంగ్రెస్ క్యాడర్లో ఒకవేళ మీరు అంటున్నటువంటి అభిప్రాయం ఎందుకుంటుందంటే, కొత్తగా ఎమ్మెల్యేలను ఎమ్మెల్యేలుగా ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళు కొత్త వేరే పార్టీల నుంచి వచ్చి ఇక్కడ ఎమ్మెల్యేలుగా మంత్రులుగా ఉన్నారు. అటువంటి వాళ్ళ దగ్గరికి క్యాడరు ఇప్పుడు వాళ్ళతో పాటు వచ్చిన వాళ్ళు కొంతమంది ఉంటారు, కాంగ్రెస్ పార్టీలో మొదటి నుంచి ఉన్నటువంటి వాళ్ళు కొంతమంది ఉంటారు. ఈ కొంతమందికి వాళ్ళకి డిఫరెన్స్ ఎక్కడ జరుగుతుందంటే, వీళ్ళు మొదటి నుంచి వాళ్ళ మట్టి నుంచి ఇందులోకి వచ్చారు కాబట్టి వీళ్ళు చనువుగా అడిగి పోగలుగుతున్నారు.
అవును,
ఈ పాత వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొత్తగా వచ్చినటువంటి ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళి మా పార్టీ అని అయితే ఓన్ చేసుకోగలుగుతున్నారు. కానీ ఆడికి పోగానే ఇప్పుడు మీరు నేను ఇద్దరు వెళ్ళామనుకోండి, నేను పోగానే సార్ మంచిగున్నారు అనుకుంటే పోతే ఆ ఏ దుర్గాప్రసాద్ బాగున్నావా అని ఆయన అడగగానే ఏమనుకుంటున్నారంటే మా ఇంటిమసీతో ఆ పలకరింపు.
అవును,
కానీ అంత మాత్రాన మీరు మిమ్మల్ని గుర్తించలేదు అనేది కరెక్ట్ కాదు. మార్కెట్ కమిటీలు కానీ అన్నింటిలో కూడా డైరెక్టర్లు ఇచ్చేటప్పుడు ఇప్పుడు కొత్త వాళ్ళకి ఇచ్చిన పదవులు లేవు, పాత వాళ్ళకి ఇవ్వకుండా ఎగ్గొట్టినటువంటివి కూడా లేవు. అందరినీ సమానంగానే చూస్తున్నాం. కాకపోతే మన ఇద్దరి మధ్యలో ఆ డిఫరెన్స్ కనపడతా ఉంది. నేను ఆయన దగ్గరికి చొరవకి వెళ్ళలేకపోతున్నా, మీరు వెళ్తున్నారు.
అవును.
కానీ మర్యాదలో మాత్రం ఇప్పుడు మా మీనాక్షి గారు చెప్తుంది, రెండు వేల పద్దెనిమిది నుంచి కాంగ్రెస్ లో కరుడు కట్టిన కాంగ్రెస్ వాళ్ళు ఉన్నటువంటి వాళ్ళకే ఫస్ట్ ప్రయారిటీ అని అంటుంది. అంటే వాళ్ళ మర్యాదను మేము మరి కాపాడాలనే ఉద్దేశంతోనే కదా పాత వాళ్ళందరికీ కూడా అవకాశం ఇస్తాం. పాత వాళ్ళు ఎవరు కూడా అలాంటి ఆలోచన చేసుకోవాల్సిన అవసరం లేదు. మీ ద్వారా వాళ్ళకి నేను ఏం చెప్తా ఉన్నా అంటే, పాత వాళ్ళందరూ కూడా ధైర్యంగా మీరు ఎక్కడికైనా పోండి, మీరు ఏ పనైనా చేయించుకోండి. లేదు మీకు ఎక్కడైనా ఇబ్బంది ఉందంటే నా దగ్గరికి రావచ్చు, నేను జిల్లా కాంగ్రెస్ ప్రెసిడెంట్ గా పాత వాడినే ఉన్నాను, నాతో చెప్పండి, నేను అందుకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానివ్వండి మీ గురించి చెప్పి నేను మీకు ఇవ్వాల్సినటువంటి గౌరవ మర్యాదలకి ఎక్కడ భంగం కలగకుండా.
మీరు అన్నట్టుగా జై భీమ్, జై బాపు, జై సంవిధాన్ అనే కార్యక్రమం ఏదైతే మీ పార్టీ సంక్షేమ పథకాలు ప్రజల్లోకి తీసుకెళ్లాలనే ఒక కార్యక్రమాన్ని రూపొందించారో అది కేవలం జిల్లా స్థాయిలోనో నియోజకవర్గ స్థాయిలోనో కేవలం అదొక ఆర్భాటంగా ఒక కార్యక్రమంగానే మిగిలిపోయింది తప్పితే ఆ గ్రామాల్లో కానీ ప్రజల్లో కానీ ఈ కార్యక్రమం వెళ్ళలేదనే మాట వాస్తవం. దాని గురించి మీరేం చెప్తారు?
అంటే మేము అది ఒక నిరంతర ప్రక్రియ. జై బాపు, జై భీమ్, జై సంవిధానం అనేది ఈ దేశానికి సంబంధించినటువంటి అంశం. ఈ దేశంలో ఉన్నటువంటి రాజ్యాంగాన్ని అవమానపరుస్తున్నారని, రాజ్యాంగ నిర్మాతను అవమానపరుస్తున్నారని, గాంధీ గారిని లాంటి వాళ్ళని కూడా తక్కువ చేసి మాట్లాడుతున్నటువంటి భారతీయ జనతా పార్టీ వాళ్ళకి వాళ్ళు చేస్తున్న విధానాల్ని మేము ప్రజల్లో తెలియజేయడం కోసం ప్రారంభించినటువంటి ప్రోగ్రాం.
ఓకే.
దాంతో పాటు మేము ఏం చెప్తా ఉన్నామంటే, మీరు ఏదైతే ఈ ప్రోగ్రాం తీసుకొని గ్రామాలలోకి వెళ్తున్నారో వెళ్ళినప్పుడు మన సంక్షేమ పథకాలు కూడా వాళ్ళకి వివరించమని చెప్పారు. అందుకోసం ఇప్పుడు మీరు ఆ ప్రోగ్రాం జరిగిన యావత్ భారతదేశంలో ఎక్కువగా జరుగుతున్నది తెలంగాణ రాష్ట్రంలో, దాంట్లో ఖమ్మం జిల్లా కూడా ముందుగా ఉంది. నేనుగా మీకు ఒక విషయం ఏం చెప్తా ఉన్నానంటే, మాకు ఇచ్చినటువంటి పార్టీ ఏదైతే చెప్పిందో జైబాబుజీ మీద ముందుగా ఖమ్మం జిల్లాలో ఒక మీటింగ్ పెట్టి జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ముఖ్య నాయకులందరినీ, ఎమ్మెల్యేలు, ఎంపీలు మొత్తాన్ని పిలిచి ఇక్కడ ఒక మీటింగ్ పెట్టి చెప్పారు. తర్వాత మండల హెడ్ క్వార్టర్స్ లో, నియోజకవర్గ హెడ్ క్వార్టర్స్ లో కూడా స్వయంగా ఇరవై మండలాల హెడ్ క్వార్టర్స్ కి నేనుగా వెళ్ళి, అంటే ఒక్క మండలంలో కూడా వేరే వాళ్ళ నేనే స్వయంగా వెళ్ళి అన్ని చోట్ల పేపర్ పెట్టి దాన్ని మేము ఒక ఊర్లో ఊరేగింపు చేసి ఆ ఫ్లెక్సీ ద్వారా డప్పుల ద్వారా వెళ్ళి ఓ బహిరంగ సభలాగా పెట్టి ఆ మండలం మొత్తాన్ని కూడా ఇంపార్టెంట్ లీడర్స్ అందరినీ పిలిచి కూడా వాళ్ళకి చెప్పడం జరిగింది. వాళ్ళకి మేము మొత్తం భారతీయ జనతా పార్టీ చేస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలు, రాజ్యాంగానికి వ్యతిరేకంగా చేస్తున్నటువంటి సభలు, రాజ్యాంగబద్ధమైనటువంటి సంస్థల్ని వాళ్ళ జేబు సంస్థలుగా వాడుకుంటున్నారని ఇవన్నీ కూడా చాలా వరకు ప్రజలకు తెలియజేస్తాము. ఇంకా మీరన్నట్టు ఇంకా క్షేత్రస్థాయిలోకి పోవాలంటే కొన్ని పనుల వలన, కొన్ని ఇబ్బందుల వలన, లేకపోతే ఏదో ఒక రకమైన సమయం వల్ల కొన్ని చోట్లకు పోకపోవచ్చు. కానీ అది మేము ఇప్పుడు కూడా ఇవాళ సంస్థాగత ఎన్నికలకు పోయినా లేకపోతే రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో పోయినా కూడా అదే ప్రోగ్రామ్ తోని బీజేపీ చేస్తున్నటువంటి విధానాలను ఎండగడుతూ మా పార్టీ పథకాలను ప్రజలకు తెలియజేసేటటువంటి ప్రోగ్రాం ఖచ్చితంగా కొనసాగుతాం.
ఏదైతే నామినేటెడ్ పోస్టులు జిల్లాకి రావాల్సినటువంటి కొన్ని నామినేటెడ్ పోస్టులు ఏవైతే ఉన్నాయో అవి వెనకబడటానికి కారణం ఏంటి? ఆశావహులు చాలా మంది ఉన్నారు, మాకు తెలిసి అందులో మీరు కూడా ఒకళ్ళు కావచ్చు. అయితే ఎందువల్ల ఇది వెనకబడటం కారణం ఏంటి?
అంటే మేము ఆ పార్టీ అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి కూడా పార్టీ పదవులు వాటికి ముందు నాయకులకు అవసరమైన పదవులు ఇవ్వడం కంటే కూడా ప్రజా సంక్షేమ పథకాలన్నింటినీ కూడా తొందరగా మేము ప్రజల్లోకి తీసుకుపోయి ముందు వాటిని ఇవ్వాలని పార్టీ ఉన్న రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు, రాష్ట్రంలో ఉన్న పరిస్థితులను చక్కదిద్దుకొని ముందు ప్రజా సంక్షేమ పథకాలను అమలు పెట్టాలనేటటువంటి ఒత్తిడి, దానివల్లనే మా వాళ్ళందరూ కష్ట ఆ పనిలో ఉన్నారు. ఒకటి. రెండోది ఏంటంటే ఈ పదవులన్నీ కూడా ఒక జిల్లాకు సంబంధించినవి కాదు, ఒక రోజే తీసేసుకోవడానికి. మొత్తం ఆ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పథకాలన్నీ ఏవైతే పదవులన్నీ ఉన్నాయో వాటన్నిటినీ కూడా వన్ బై వన్ చేసుకుంటూ వస్తా ఉన్నారు. ముందుగా జన్ మన కార్పొరేషన్ చైర్మన్ చేశారు, మంత్రివర్గంలో మొన్న ఇద్దరు మంత్రులకు ఇచ్చారు, ఎమ్మెల్సీలు పూర్తి చేస్తా ఉన్నారు. అలాగే ఇప్పుడు కూడా మార్కెట్ కమిటీలు అన్ని కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మార్కెట్ కమిటీలు వేసుకుంటూ వస్తూనే ఉన్నారు. అలాగే ఇప్పుడు ఉన్నటువంటి దేవాలయాలు కూడా కొన్ని చోట్ల చైర్మన్ నియమించడం కూడా జరిగింది. సో ఇవన్నీ జరుగుతున్న క్రమంలో కొద్దిగా ఇది వెనక ముందు కావచ్చు తప్ప దీంట్లో కూడా ఇమీడియట్ గా మేము అందరం ఎవరు వాటి పదవుల గురించి మేము కూడా ఒత్తిడి చేస్తున్నటువంటిది లేదు. కాబట్టి ఇస్తే తీసుకుంటామనే ఉంటది. కాకపోతే అక్కడ ఉన్న ఒత్తిడిని కూడా ఆర్థిక పరిస్థితులు రాష్ట్రం అంతా మరి ప్రతిపక్షాలు చేస్తున్నటువంటి వాటిని ఎప్పటికప్పుడు తీర్పడుతున్న కొంత ఆలస్యం జరుగుతుంది. కానీ పదవులు ఇంపార్టెంట్ కాదు కదా, అందుకోసం జరగలేదు. ఖచ్చితంగా అవి వాటన్నిటినీ క్లియర్ చేయడానికే రేపు వంశీచంద్రారెడ్డి గారు ఇక్కడికి వస్తా ఉన్నారు. మా వాళ్ళందరూ ఇన్ఛార్జీలని పంపించారు. అంత జరుగుతుంది ఎక్సర్సైజ్. దాని ద్వారా అతి కొద్ది రోజుల్లో ఈ మొత్తం కూడా ఇప్పుడు ఈ నెలాఖరు వరకు నిన్న మల్లికార్జున ఖర్గే గారికి సమయం ఇచ్చారు. అన్ని పదవులను కూడా ఫుల్ఫిల్ చేస్తానని ఖచ్చితంగా.
రైట్. స్థానిక సంస్థల ఎన్నికల్లో రాబోయే రోజుల్లో వందకు వంద శాతం రాష్ట్ర వ్యాప్తంగా కూడా కాంగ్రెస్ పార్టీ విజయడంకా మోగిస్తుందని చెప్పి జిల్లా పార్టీ అధ్యక్షులు దుర్గాప్రసాద్ గారు అయితే తమ ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం ప్రతి సంక్షేమ పథకాన్ని పేదవాడికి అందించే దాంట్లో ముందుంది. ఏదో కొన్ని కొన్ని సాంకేతిక కారణాల వల్ల పథకాలు రాకపోవటంలో ఉంటది. ఏదైతే ప్రతి అనుకున్న మాట ప్రకారం ప్రతి సంక్షేమ పథకాన్ని అందించడంలో మేము ముందున్నాం. మా నాయకులు కార్యకర్తలు కూడా ప్రతినిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటారు. రాబోయే రోజుల్లో మరిన్ని సంక్షేమ పథకాలతో ప్రజలకు సేవ చేసే దాంట్లో, ఇందిరమ్మ రాజ్యం సాధించే దాంట్లో మేము ముందుంటామని చెప్పి దుర్గా ప్రసాద్ గారు చెప్తున్న సందర్భం అయితే కనిపిస్తా ఉంది. రేపు మరొక నాయకుడితో కలుసుకుందాం. అంతవరకు సెలవు.